ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని చిన్నముల్కనూరులోని తెలంగాణ తల్లి విగ్రహం ముందు మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు సూచన మేరకు హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు విడతల సతీష్ కుమార్ పిలుపు మేరకు ముల్కనూరు గ్రామంలో ధర్నా కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ అనేది పెద్ద మోసమని, కాంగ్రెస్ ఎన్నికల్లో చెప్పింది 40,000 కోట్లు, ఎస్ఎస్ఎల్బిసిలో చెప్పింది 49,500 కోట్లు అని, కేబినెట్లో చెప్పింది 31,000 కోట్లు అని, బడ్జెట్లో చెప్పింది 26,000 కోట్లు అని, మొన్న ప్రకటించింది 17,900 కోట్లు. ఇప్పటిదాకా రైతులకు చేరింది కేవలం 7,500 కోట్లు మాత్రమే అని అన్నారు. మిగతా రైతుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. రాష్ట్రంలో 40% మంది రైతన్నలకు కూడా రుణమాఫీ అందలేదని, ముఖ్యమంత్రి రుణమాఫీ పూర్తయిందని చెప్తుంటే మంత్రులు మనిషికో మాట చెప్తూ రైతన్నలను అయోమయానికి గుర్తు చేస్తున్నారని వారన్నారు. తెలంగాణ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షులు మామిడి అంజయ్య డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ఉద్యమానికి ఎలాంటి సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టడమే అని అన్నారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మామిడి అంజయ్య, జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస్ రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు జంగ రమణారెడ్డి, రైతు బంధు సమితి మండల మాజీ అధ్యక్షులు పెనుకుల తిరుపతి, రైతు బంధు సమితి మాజీ జిల్లా సభ్యులు సాంబారి కొమరయ్య, మండల పార్టీ మాజీ అధ్యక్షులు రామోజు కృష్ణమాచారి, వైస్ ఎంపీపీ బేతి రాజిరెడ్డి, మాజీ సర్పంచ్లు బెజ్జంకి లక్ష్మణ్, సన్నీల వెంకటేశం, వెంకట నరసింహారెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు సిరాజ్ పాషా, బిల్ల వెంకటరెడ్డి, సంపత్ రెడ్డి, తిరుపతి రెడ్డి, మల్లేశం, జనార్దన్ రెడ్డి, నాయకులు దుడ్డేల లక్ష్మీనారాయణ, పెసరి రాజేశం.
రైతుల ఐక్యత! రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం! రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! షరతులు లేకుండా వెంటనే! షరతులు లేకుండా.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా హుస్నాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ విడదల శశికుమార్ గారి యొక్క ఆదేశాలతో చిగురుమామిడి మండల కేంద్రం చిగురుమామిడి పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క చిన్నములుగు గ్రామంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి రైతుల రుణమాఫీ చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేందుకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేసి, 420 వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారానికి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలో ఒక గ్యారెంటీ కూడా పూర్తి చేయకుండా రుణమాఫీ, రైతులకు రుణమాఫీ 2 లక్షల వరకు ఎలాంటి షరతులు లేకుండా దాదాపు 40,000 కోట్లు మేము రిలీజ్ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎస్ఎల్బిసి ప్రకారం 49,500 కోట్లు యొక్క రుణాలు ఉన్నాయని చెప్పినప్పటికీ కూడా కేవలం యొక్క కేబినెట్లో 31,000 కోట్లు ఆమోదించి బడ్జెట్లో 26,000 కోట్లు ఇచ్చి మాఫీ మాత్రం 7,954 కోట్లు చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అదే పక్క మరో డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చెప్పుడు ఏంటంటే 7,500 కోట్లే రుణమాఫీ అని చెప్తున్నాడు. తర్వాత రాష్ట్రంలో మంత్రులు ఒక ప్రకటన వల్ల మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా అయోమయంలో పడుతుంది. ఒక మంత్రికి ఒక మంత్రికి పొంతన లేని స్టేట్మెంట్తోని రైతులంతా అయోమయంలో పడతారు. వెంటనే దీనిపై క్లారిటీ ఇచ్చి ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్పిన ప్రకారం ఎలాంటి షరతులు లేకుండా చేస్తామని చెప్పారు కాబట్టి చాలా చిన్న సన్నకారు రైతులు కూడా లక్షలోపు 40,000, 50,000 ఉన్న రైతులు కూడా రుణమాఫీ కాలేదు. కాబట్టి వెంటనే ఎలాంటి షరతులు లేకుండా బేషరతుగా మొత్తం కూడా రైతు మొత్తం కూడా ఈ మండలం కానీ తర్వాత జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం 45 లక్షల రైతులు ఉన్నారు. కేవలం 22 లక్షల మంది మనకి రుణమాఫీ అయింది. కాబట్టి వెంటనే ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన అండగా ఉండి ప్రభుత్వంపై మెడలు వంచి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చి గడప గడప ప్రచారంలో చెప్పింది చేయకుండా గత ప్రభుత్వం ఉన్న ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో మాట్లాడడం మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సరికాదు. గత ప్రభుత్వాన్ని విమర్శించడానికి నీకు ప్రజలు ఓట్లేయలే. ఈ ప్రజలు ఓట్లేసి నీకు గద్దెని తీసుకొచ్చిందంటే ప్రజలకు పని చేస్తామని ఆలోచన కొద్ది నీకు ఓట్లు వేసేది తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ టైం పాస్ చేసుకుంటూ మరి రైతులను సూత ఏరుకుంటా ఏరుకుంటా అంటే ఊళ్ళో 20 మంది ఉంటే 15 మందికి ఇచ్చినావు రుణమాఫీ. ఎంతమంది చేసినావు నువ్వు? ఎంతమంది చేసినావు రుణమాఫీ? నువ్వు రుణమాఫీ చేస్తే 1,20,000 ఉంటే 20,000 కట్టాలి, 1,00,000 మాఫీ అంటాడు. మరి బ్యాంకు మీద దగ్గర పోయి రైతులంతా పరిశాన్ అవుతారు. అయ్యా ఈ 20,000 మేము ఎట్లా కడతామనే ఆలోచనలో వాళ్ళు ఉంటే మరి ప్రభుత్వం కనీసం దాన్ని ఆలోచించి ఒక్కసారి మీరు ఆలోచించి రైతుల పక్షాన నిలబడి, నువ్వు రైతుల పక్షాన ఉండవు ఇప్పుడు కాదు, బషీర్బాగులో టీడీపీలో ఉన్నప్పుడు బషీర్బాగులో కుర్రతో తెక్కించిన ఘనత ఈ ముఖ్యమంత్రి వారిలోకి ఉన్నది. ఎందుకంటే ఆయన మర్చిపోడు, రైతులను ఎప్పుడు వ్యతిరేకతే. అందుకే ఏరుకుంటూ అక్కడోటి అక్కడోటి ఇచ్చుకుంటూ వస్తాడు తప్ప పూర్తి రైతుల ప్రేమ ఉంటే మొత్తం కావాలి ఒకేసారి. వైఎస్ఆర్ చేసిండు మాట ఇచ్చింటే 2 లక్షలు ఒకేసారి ఇచ్చిండు, నువ్వు అటు ఇత్తలేవు కదా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆలోచించి నువ్వు రైతుల పక్షాన నిలబడి రైతులందరికీ న్యాయం చేయాలని ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మీరు గత సీఎం మీద కానీ మా ఎమ్మెల్యే మీద కానీ మాట్లాడడం సరి అని కాదు. మీరు మాట్లాడేది ప్రజల కొరకు, ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తా అని ధీమాతోని మీకు ఓటేసి తప్ప నువ్వు ఏదో మాట్లాడుకుంటా ఇక్కడ అది లేదు అక్కడ ఇది చేయలే వాళ్ళు అప్పులు చేసి నేను ఏం చేయాలని కాదు, నువ్వు ఖచ్చితంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై సతీష్ బాబు.
రైతు రుణమాఫీ 30% కూడా చేయనందున బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో రైతుల పక్షాన ములకనూరు గ్రామంలో ధర్నా చేయడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ మీ మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు దానికి 150 లింకులు పెట్టుకుంటూ 2 లక్షలు కాదు కదా, లక్ష, 1,50,000 ఉన్న కూడా 40,000 ఉన్న కూడా కొందరి రుణమాఫీ కాలేదు. దయచేసి ప్రభుత్వం మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని 2 లక్షల రుణమాఫీ ఏ షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. వాళ్ళకి 2 లక్షలు ఉన్నదా 3 లక్షలు ఉన్నదా తర్వాత విషయం. మీరు ఉత్తాన 2 లక్షలు మీరు రుణమాఫీ చేయండి. రైతులు ఇబ్బంది పడి ఆ వెనక సిరి ఆ అమౌంట్ కడతారు. మళ్ళీ ఒక లింక్ ఏంటంటే మీరు మొదగాలు కడితేనే మేము రుణమాఫీ చేస్తా అనే ఇక్కడ ఉన్న అధికారులు చెప్తున్నారు. ఇక 3 లక్షలు ఉన్న వ్యక్తి మళ్ళీ 1 లక్ష రూపాయలు అప్పు తీసుకొచ్చి కట్టాలంటే రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పునరాలోచన చేసి మీరు ఇచ్చిన మాట మీద నిలబడి మీరు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిర్రో దాని ప్రకారం ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలని టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణ తల్లి విగ్రహం అసెంబ్లీ ముందట పెట్టాలని మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చిగురుమామిడి మండలంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏ షరతులు లేకుండా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని చెప్పి ఈరోజు చిగురుమామిడి మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఇక్కడ రాస్తారోకా నిర్వహించి మరియు రైతులతోటి మరియు పార్టీ కార్యకర్తలతోటి ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ 15 రోజుల దఫాలలో ఎట్లయితే 3 విడతలుగా పూర్తి చేసారో ఇది కూడా 2 లక్షల లోపు ఉన్న పైన ఉన్న రుణాలను కూడా ఖచ్చితంగా ఏ షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల పైన రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ధర్నాలు మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. దీనికి కారణము మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మరి అనేకమైన హామీలు ఎలక్షన్ ముందు ఇచ్చి మరి అమలుగాని హామీలు, అనువుగాని హామీలు ఇచ్చి కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాట తప్పుతా ఉన్నాడు. మరి ఏకకాలంలో ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తాను అని చెప్పి పూర్తి స్థాయిలో హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీ మేరకు మాట నిలబెట్టుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు ఒక మాట, మరి మంత్రివర్గం ఒక మాట మాట్లాడుతూ ఉన్నది. కేవలం 40% కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ కాలే. 2 లక్షలకు ఎక్కువ ఉన్న రైతు రుణమాఫీ మిగతా రిమైనింగ్ అమౌంట్ కట్టాలని చెప్పి షరతులు పెట్టడం కరెక్ట్ కాదు. మరి రైతును కూడా బాకీల పాలు చేయడమే తప్ప మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతు ప్రభుత్వం చెప్పుకున్న ప్రభుత్వం మరి దీనికి వ్యతిరేకంగా అవలంబిస్తుంది. కాబట్టి రైతులకు ఖచ్చితంగా బేషరతుగా ఎలాంటి రుణమాఫీ చేసి మరి షరతులు లేకుండా, రేషన్ కార్డుతో నిమిత్తం లేకుండా పాస్బుక్ కలిగిన రైతు అందరికీ ఏకకాలంలో రుణమాఫీ 2 లక్షల వరకు చేయాలి. మరి మిగతా 2 లక్షల పైన ఉన్నటువంటి రుణం కూడా రైతులు కట్టకుండా చేయాలి. మరి ప్రభుత్వం ఎంబడే నిర్ణయం తీసుకొని ఏకకాలంగా మరి ఒకేసారి రుణమాఫీ చేయాలని చెప్పి మరి ఈరోజు మరి ముల్కనూరు గ్రామంలో ధర్నాక్రమం చేసి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవడం జరుగుతుంది. ఎంబడే స్పందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పార్టీ ఆధ్వర్యంలో చిన్నముల్కనూరు గ్రామంలో BRS party working president KTR గారి ఆదేశానుసారం ఈరోజు ధర్నా చేయడం జరిగింది. రైతులకు 2 లక్షల లోపు షరతులు లేకుండా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని, కేవలం 40% మంది 40%కే రుణమాఫీ పరిమితం చేసి ఈరోజు రైతులను వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణం స్పందించి 2 లక్షల పైన రుణాలను తక్షణం మాఫీ చేయాలని కోరుకుంటూ ముగించుకుంటూ జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి చిన్నములకనూరులో మరి మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో మరి జిల్లా నాయకులు ప్రొఫెసర్ రాజు గారు మరియు మిగతా జిల్లా స్థాయి నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికలలో నిలబడే ముందు ఎక్కడ మీటింగ్ పెట్టినా నేను 48,000 కోట్లతోటి రుణమాఫీ చేస్తానని చెప్పి మరి అది తీరా అసెంబ్లీలో మంత్రివర్గ సమావేశానికి వచ్చే వరకు 31,000 కోట్లకు వచ్చి మరి ఈ రోజు ఒక మంత్రి ఏమో 17,000 కోట్లు అంటాడు, ఒక మంత్రి ఏమో 7,000 కోట్లు అంటాడు. మరి రోజుకొక మాట, మంత్రికి ఒక మాట మాట్లాడకుండా మరి ఏ శాఖ మంత్రి ఆ శాఖకు అదేవిధంగా మాట్లాడుకుంటూ మరి రైతులందరికీ మరి 2 లక్షలు ఉన్నటువంటి 2 లక్షల పైన మరి ప్రతి కుటుంబానికి 2 లక్షలు మాఫీ చేస్తున్నాడు. నీకు రేషన్ కార్డు లేకుండా చేస్తా, ఏది లేకుండా చేస్తా, పట్టా పాస్బుక్ అని అయిపోయాయని మాట్లాడిన మాటలు పక్కకు పెట్టి మరి అలా ఏదో 2 లక్షల వరకే తూతూ మంత్రంగా మాఫీ చేసి మరి మిగతా రైతులను ఈ రోడ్ల పాలు చేయకుండా మరి మంత్రివర్గం కూడా మరి ముఖ్యమంత్రి కూడా పునరాలోచించి భవిష్యత్తులో మరి 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్లకు మరి పైన ఉన్నాయి కఠిన కట్టకుండా మరి గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో మరి ఎంత అప్పున్నా కూడా ఆయన అన్నకాడికి మాఫీ ఒక పత్రం ఇచ్చింది మాకు. అదేవిధంగా ఈ రోజు కూడా మరి రుణమాఫీ చేయాలని, అదేవిధంగా మరి సెక్రటరియట్ కట్టింది కేసీఆర్, దాని ముందు కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని మరి ఇక్కడ తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి ఆ తెలంగాణ తల్లికి వినియోగించుకోవడం జరిగింది. కావున రుణమాఫీ చేసి తెలంగాణ తల్లిని కూడా సెక్రటరీ ముందు పెట్టాలని చెప్పి మా పార్టీ యొక్క డిమాండ్.